హాయ్ అండి, ఈరోజు నైటీ కటింగ్ చెప్తున్నా చూడండి. రెండు కలర్లు తీసుకుంటున్నాము. ఇది పైన బాడీకి హ్యాండ్స్కి వస్తుంది, ఇది కిందలకి వస్తుంది కదా. నైట్ టూ కలర్స్ వేస్తున్నాం చూడండి. ఫస్ట్ అయితే కింది పార్ట్ కట్ చేసుకునేది చూపిస్తున్నా చూడండి. ఇది చిన్న పన్న చూడండి. ఇప్పుడు ఎంత పెట్టాలో చెప్తున్నా చూడండి. ఇదిగో ఇదిగో డబల్ ఉంది. ఇదిగో ఎడ్జులు చూడండి, ఎడ్జ్లో మనకు ఆపోజిట్ ఉన్నాయి, ఫోల్డింగ్ వచ్చేసి మన సైడ్ ఉంది చూడండి. ఇప్పుడు మనకు సైజుని బట్టి చెప్తున్నాను చూడండి. మాకైతే యాభై రెండు తీసుకుంటున్నాను. టూ ఇంచ్ కింద అంచులు ఫోల్డింగ్ పోతుంది, కొంతమంది వచ్చి మనకు లెంత్ వస్తుంది చూడండి. ఇదో ఫిఫ్టీ టూ తీసుకుంటున్నాను. ఇది బాడీ పార్ట్కి పైకి తీసుకున్నాను చూడండి. ఇది చిన్న పన్న కాబట్టి నాలుగు ఇంచి ఫిల్స్లోకి తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనకు చూడండి ట్వెల్వ్ ఇంచెస్ ఉంది చూడండి మనకి. ఇప్పుడు ఇక్కడ రెండు ఇంచు డౌన్ తీసుకోవాలి మనము. ఇప్పుడు ఈ నుంచి మనము ఈ రెండు ఇంచు కాడికి క్రాస్కి వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ మనము మనకు సేప్ రాని కోసం ఇక్కడ కూడా ఇట్లా తీసుకోవాలి. మనం డ్రెస్లో తీసుకుంటాం కదా, ఇలా చూడండి. ఇలా మనకు షేప్ రావాలంటే ఇలా తీసుకోవాలి చూడండి, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న దాన్ని బట్టి కటింగ్ పెట్టుకుందాం. ఇట్లా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది ఈ డౌన్ కూడా మనం తీసేసుకోవాలంటే తీసేసుకోవచ్చు, లేదంటే మనం కుట్లో ఇట్లా కూడా పెట్టేసుకోవచ్చు చూడండి. మన నైట్ మనం కుట్టుకుంటాం కదా, మనకు బాగా ఉంటుంది. రెడీమేడ్ ఎలా కొంటున్నాం కదా, దాని బదులు మనం మనం చేసుకుంటే బాగుంటుంది కాబట్టి చూడండి. ఇక్కడ ఫైవ్ ఇంచ్ కాడ కట్ పెడుతున్నా చూడండి. ఫైవ్ ఇంచ్ వరకు మనకు పెన్సిల్ వస్తుంది. కొంతమంతా మన బాడీ మెజర్మెంట్, మా బాడీ మెజర్మెంట్ తెలుసు కాబట్టి నేను ట్వెల్వ్ అంటే ట్వెల్వ్లో వచ్చేసి టెన్ పెట్టాను, టూ ఇంచెస్ ఇక్కడ వదిలేసాను కాబట్టి చూడండి.
ఇదండి బాడీ పార్ట్కు చూడండి, హాఫ్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇదండి ఇటు సైడ్ ఫోల్డింగ్ హ్యాండ్స్కి తీసుకున్నాను. ఫోల్డింగ్ ఉంది, రెండు ఎడ్జులు ఇటు ఉన్నాయి. ఇది చూడండి, ఇలా చూడండి, టూ హ్యాండ్స్ వస్తాయి. నేను ఇటు లెంత్ వచ్చేసి చూడండి నైన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇటు వచ్చేసి టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూలకు మనం బ్లౌజ్లో తీసుకుంటాం కదా, అలానే చూడండి వన్ అండ్ హాఫ్ ఇలా తీసుకున్నా చూడండి. ఇప్పుడు దీన్ని మనము ఇట్లానే క్రాస్ తీసుకోవాలి. మనం వరకు తీసుకుంటాం కదా, ఇలా తీసుకోవాలి అంతే. బ్లౌజ్లకు తీసుకుంటాం చూడండి, బ్లౌజ్లో తీసుకుంటాం కదా మూలలో, కాకపోతే బ్లౌజ్లకు ఎక్కువ తీసుకుంటాము. ఇది నార్మల్గా ఊరికే రౌండ్ తిరిగే షేప్ దానికోసం తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ఇలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఇప్పుడు మనం గీసుకున్న విధంగా చూడండి ఇలా. చూడండి ఇలా వస్తాయి. ఇవి టూ హ్యాండ్స్ వస్తాయి ఇలా. చూడండి ఇలా టూ హ్యాండ్స్ వస్తాయి ఇలా నైట్కి. పై పిన్నుకు రెడ్ కలర్ వేస్తున్నాను. ఇప్పుడు నెక్ కోసం తీసుకుంటున్నాను చూడండి. నెక్ కోసము ఎవరి బాడీని బట్టి వాళ్ళు తీసుకుంటారు, మా బాడీని బట్టి నేను తీసుకుంటున్నాను చూడండి. చూడండి లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నా, పొడవు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. అక్కడ త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఇది వచ్చేసి డబల్ ఫోల్డ్ ఉంది, బ్యాక్కు ఫ్రంట్కు రెండుకి వస్తుంది. అర్థం కాకపోతే కామెంట్లు అడగండి, మళ్ళా వివరంగా చెప్తాను చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది చూడండి.
ఇది ఇట్లా రెండు ఫోల్డింగ్లు వస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇట్లా తీసుకోవాలి చూడండి. మళ్ళీ డబల్ ఫోల్డ్ తీసుకోవాలి. కింది సైడ్ ఒకరు క్రాస్ రాని కోసం అయ్యి ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇలా చూడండి, చూపిస్తున్న విధంగా తీసుకోవాలి చూడండి. ఇలా తీసుకోవాలి. ఇలా వస్తుంది సేపు ఇలా రాని కోసమే ఇది కింది సైడ్కి వస్తుంది, ఇది నెక్ సైడ్కి వస్తుంది చూడండి. ఇప్పుడు మళ్ళా ఇది కింది సైడ్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ సైడ్లు కూడా ఇక్కడ పావు ఇంచు కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి. కటింగ్ చేసిన తర్వాత ఏ షేప్ ఎలా వస్తుందో చూపిస్తే చూడండి. ఇదా చూడండి, ఇది వచ్చేసి పైన నెక్ సైడ్కి వస్తుంది, కిందికి జాయింట్ సైడ్కి వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి. ఇప్పుడు ఈ టూ పార్ట్లు ఉన్నాయి కదా, టూ పార్ట్ ఇప్పుడు విడదీసుకోవాలి మనం, వేరు వేరు చేసుకోవాలి ఈ పార్ట్కి ఆ పార్ట్. చూడండి ఇలా ఉంది. చూడండి, ఇప్పటికైతే కటింగ్ వీడియో పెట్టాను, నెక్స్ట్ దాంతో స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను చూడండి. ఓకే మరి బాయ్. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి.